Hello everyone, welcome to Learn G K with Anji. Friends, మనం బేసిక్ ఫిఫ్టీ జీకే టాపిక్స్లో భాగంగా ఈరోజు మనం చెప్పుకునే క్లాస్ వచ్చేసరికి class number thirty three, so topic number twenty one. అంటే ఇంతవరకు మనం కంప్లీట్ చేసుకున్నవి ట్వంటీ టాపిక్స్ అనేవి కంప్లీట్ అయినాయి. సో టోటల్గా ఫిఫ్టీ టాపిక్స్ని మనం హండ్రెడ్ క్లాసెస్గా చెప్పుకుంటున్నాం. సో అందులో మనకి ట్వంటీ టాపిక్స్ అనేవి కంప్లీట్ అయినాయి. సో ఈ వీడియోలో వచ్చేసరికి DAMS అనే టాపిక్, ప్రాజెక్ట్స్ ఆనకట్టలు అనే టాపిక్, ఇది వచ్చేసరికి క్లాస్ నెంబర్ థర్టీ త్రీ, అంటే వీడియో నెంబర్ థర్టీ త్రీ. టోటల్గా మనకి హండ్రెడ్ వీడియోస్ ఉంటాయి. సో ఎవరైతే ఫస్ట్ టైం వీడియోస్ చూస్తున్నారో ఒక ఆర్డర్ ప్రకారం చూస్తే మీకు క్లారిటీ వస్తుంది. సో నేను ఆల్రెడీ ప్రీవియస్ వీడియోలో చెప్పాను, రివర్స్ చెప్పాను, రివర్స్ సైడ్ సిటీస్ చెప్పాను. సో దాన్ని బేస్ చేసుకొని ఈ టాపిక్ నేర్చుకుంటాం కాబట్టి సో ఇండియా మ్యాప్ బేసిక్స్ దగ్గర నుంచి స్టార్ట్ చేసి ఒక ఆర్డర్ ప్రకారం ఫాలో అవ్వండి. సో వీటికి సంబంధించినటువంటి అన్ని వీడియోస్ కూడా మీకు మన YouTube channel Learn G K with Anji అనే యూట్యూబ్ ఛానల్లో ప్లేలిస్ట్లో మీకు బేసిక్ ఫిఫ్టీ జీకే టాపిక్స్ అనే ప్లేలిస్ట్ క్రియేట్ చేసి ఉంటుంది. అక్కడ మీరు ఒక ఆర్డర్ ప్రకారం చూసుకోవచ్చు. సో ఏదైతే మనం ప్రీవియస్ వీడియోలో మనం కొన్ని క్వశ్చన్స్ అడిగాం కదా, సో ఏ నగరం చంబల్ నది ఒడ్డున ఉంటుంది? సో చంబల్ నది అనేది మనకి మధ్యప్రదేశ్లో పుట్టి రాజస్థాన్ మీద గుండా ఉత్తరప్రదేశ్లో యమునా నదిలో కలుస్తుంది అని చెప్పాను. అక్కడ మనకి చంబల్ నది ఒడ్డున గ్వాలియర్ అనే సిటీ మధ్యప్రదేశ్లో ఉంది. సో కోట అనే సిటీ మనకి రాజస్థాన్లో ఉంది అని చెప్పాను. అంటే దీనికి ఆన్సర్ వచ్చేసరికి కోట అనే సిటీ. సో దాని తర్వాత మనకి కటక్ నగరం ఏ నది ఒడ్డున ఉంటుంది? సో కటక్ అన్నప్పుడు మనకి ఈ నదులు చూసే మనకి చెప్పేసేయచ్చు, ఎందుకంటే కటక్ అంటే మనకి ఒడిస్సా, ఒడిస్సా అన్నప్పుడు మనకి కావేరీ నది రాదు, నర్మదా నది రాదు, తపతి నది రాదు. సో వచ్చేది మనకి మహానది. సో ఇలా మనకి ఎలిమినేషన్ ప్రాసెస్లో ఈజీగా చెప్పొచ్చు. ఆ ఎలిమినేషన్ ప్రాసెస్ మనకు అర్థం కావాలి అంటే సో మ్యాప్ పాయింటింగ్లో నదులు నేర్చుకోవాలి. మ్యాప్ పాయింటింగ్లో నదులు నేర్చుకోవటం వేరు, ఏదో ఒక జాగ్రఫీ బుక్ తీసుకొని థియరిటికల్గా నేర్చుకోవటం వేరు. సో రెండింటికి చాలా డిఫరెన్స్ ఉంటుంది. సో ఎవరు నేర్చుకున్న అవే నేర్చుకుంటారు. వే ఆఫ్ లెర్నింగే ఎప్పుడూ కూడా చాలా చాలా ఇంపార్టెంట్. సో నెల్లూరు పట్టణం ఏ నది ఒడ్డున ఉంటుంది? సో నెల్లూరు పట్టణం అనేది మనకి పెన్నా నది ఒడ్డున ఉంటుంది. సో దీనికి ఆన్సర్ వచ్చేసరికి ఏ. సో ఇప్పుడు మనం ప్రాజెక్ట్స్ గురించి చూద్దాం. సో ప్రాజెక్ట్స్లో మనకి మెయిన్గా ఒక త్రీ టెర్మినాలజీస్ గురించి తెలియాలి. సో బ్యారేజ్ అంటే ఏంటి, డ్యామ్ అంటే ఏంటి, బ్యారేజ్ అంటే ఏంటి, సో దాని తర్వాత మనకి రిజర్వాయర్ అంటే ఏంటి. సో ఈ మూడింటి గురించి చెప్తా చూడండి. సో ఫస్ట్ మనకి రిజర్వాయర్ అన్నప్పుడు ఏదన్నా ఒక నది ఇలా ప్రవహిస్తూ ఉంటే సో ఆ నదికి మనం సో అడ్డంగా మనం ఒక ప్రాజెక్టు అనేది నిర్మిస్తాం, ఒక డ్యామ్ అనేది నిర్మిస్తాం. సో ఆ డ్యామ్ కట్టినప్పుడు మనకి దాని బ్యాక్ ఎండ్ మనకి వాటర్ అనేవి స్టోర్ అవుతూ ఉంటాయి. సో ఇలా మనకి దాని బ్యాక్ ఎండ్లో మనకి వాటర్ అనేవి స్టోర్ అవుతూ ఉంటాయి. సో దాన్నే మనకి జస్ట్ వాటర్ బాడీ. సో దీన్ని మనకి రిజర్వాయర్ అని పిలుస్తాం. రిజర్వాయర్ అనేది ఒక లేక్ లాగా ఫామ్ అవుతుంది కదా. సో నది ప్రవహిస్తూ ఉన్నప్పుడు ఆ నదికి మనం అడ్డంగా ఒక ప్రాజెక్ట్ని, డ్యామ్ని నిర్మించినప్పుడు సో దాని వెనకాల ఏదైతే వాటర్ అనేవి మనకి ఫామ్ అవుతాయో ఒక లేక్ లాగా, సో దాన్ని మనం reservoir. Reservoir means just like ఒక వాటర్ బాడీ అంతే. సో ప్రతి డ్యామ్ వెనకాల ఒక రిజర్వాయర్ అనేది ఫామ్ అవుతుంది.
అదే మనకి డ్యామ్ అంటే ఏంటి, బ్యారేజ్ అంటే ఏంటి? సో డ్యామ్కి బ్యారేజ్కి డిఫరెన్స్ ఏంటి అంటే మనకి, సో డ్యామ్ అనేది మనకి ఎక్కువ వాటర్ని స్టోర్ చేయడానికి కట్టేదే మనకి డ్యామ్. అలా కాకుండా తక్కువ వాటర్ని స్టోర్ చేయడానికి కట్టేదే బ్యారేజ్ అని పిలుస్తారు. సో లో తక్కువ వాటర్ని మనం స్టోర్ చేయడానికి నిర్మించేది బ్యారేజ్, ఎక్కువ వాటర్ని స్టోర్ చేయడానికి నిర్మించేది డ్యామ్. సో జనరల్గా డ్యామ్స్ని కన్స్ట్రక్ట్ చేసేటప్పుడు ఎక్కువ సో రెండు కొండలు ఎత్తైన ఏవైతే రెండు కొండలు ఉన్నాయో వాటిని బేస్ చేసుకొని ఒక పెద్ద గోడలాగా నిర్మిస్తాం మనం, సో వాటర్ని స్టోర్ చేయడం కోసం. అదే బ్యారేజ్ అయితే మనకి వాటర్ని, బ్యారేజ్ యొక్క మెయిన్ ఉద్దేశం ఏంటంటే వాటర్ని స్టోర్ చేయడానికి కాదు, సో వాటర్ని డైవర్ట్ చేయడానికి. సో ఏదైతే ఇక్కడ మనం ఒక బ్యారేజ్ నిర్మించామో సో ఆ బ్యారేజ్ నుంచి డైవర్ట్ వాటర్ని డైవర్ట్ చేస్తూ ఉంటాం. సో ఒక ప్రా ఒక రాష్ట్రంలో ఒక నది ప్రవహిస్తూ ఉన్నప్పుడు ఆ రాష్ట్రంలో అనేక ప్రాంతాలు ఉంటాయి. సో అనేక ప్రాంతాలకి సో ఇరిగేషన్ పర్పస్ కోసం మనం సో ఆ బ్యారేజ్ నుంచి మనం కాలువలు నిర్మించి సో అక్కడి నుంచి మనం వాటర్ని డైవర్ట్ చేయడానికి ఈ బ్యారేజ్ని నిర్మిస్తాం. అంటే ఒక నది ఇలా ప్రవహిస్తూ ఉన్నప్పుడు సో మధ్యలో మనం బ్యారేజ్ నిర్మించుకొని ఆ బ్యారేజ్ నుంచి అలా కాలువలు నిర్మించుకొని మనకి వేరే వేరే ప్రాంతాలకి తరలిస్తూ ఉంటాం. సో ఇది మనకి బ్యారేజ్ అంటే తక్కువ వాటర్ని స్టోర్ చేయడానికి, సో మెయిన్గా మనకి వాటర్ని డైవర్ట్ చేయడం కోసం. సో డ్యామ్ అనేది ఎక్కువ వాటర్ని స్టోర్ చేయడానికి. సో రిజర్వాయర్ అంటే డ్యామ్ అయినా బ్యారేజ్ అయినా సో దాని వెనకాల ఏదైతే వాటర్ స్టోర్ అవుతుందో ఒక వాటర్ బాడీని మనం సో రిజర్వాయర్ అని పిలుస్తాం. సో ఏదైతే మీకు నదుల్లో మనం ఈ పద్నాలుగు నదులు చెప్పుకున్నామో సో ఈ పద్నాలుగు నదులు వాటి యొక్క ఉపనదుల పైన ఏమేమి ప్రాజెక్ట్స్ ఉన్నాయి important exam point of view అనేది మనం చూద్దాం. సో అందులో ఫస్ట్ వన్ మనకి సింధు నది చూడాలి. సో సింధు నది అన్నప్పుడు చైనాలో పుట్టి ఇండియాలో లడాక్ గుండా ప్రవహించి సో పాకిస్తాన్లో మనకి అరేబియా సముద్రంలో కలుస్తుంది అని చెప్పుకున్నాం. సో దాని తర్వాత మనకి వాటి యొక్క ఉపనదులు ఏంటి? సట్లేజ్ నది. సట్లేజ్ నది చైనా, హిమాచల్ ప్రదేశ్, పంజాబ్. సో మనకి ఇలా పాకిస్తాన్లో సింధు నదిలో కలుస్తుంది. ఈ సట్లేజ్లో కలిసేవేంటి? బియాస్, చినాబ్. బియాస్ హిమాచల్ ప్రదేశ్లో పుట్టి పంజాబ్లో మనకి సట్లేజ్ నదిలో కలిస్తే, చినాబ్ అనేది హిమాచల్ ప్రదేశ్లో పుట్టి జమ్మూ అండ్ కాశ్మీర్లో గుండా వచ్చి సట్లేజ్లో కలుస్తుంది పాకిస్తాన్లో. సో దాని తర్వాత మనకి జీలం, రావి. జీలం అనేది జమ్మూ అండ్ కాశ్మీర్లో పుట్టి పాకిస్తాన్లో చినాబ్లో కలుస్తుంది. రావి అనేది హిమాచల్ ప్రదేశ్లో పుట్టి పంజాబ్ గుండా వచ్చి పాకిస్తాన్లో చినాబ్ నదిలో కలుస్తుంది. అయితే వీటిపైన ఉన్న ఆనకట్టలు ఇంపార్టెంట్ ఏమేమి ఉన్నాయంటే, సో అందులో ఫస్ట్ వన్ వచ్చేసరికి హిమాలయ నదుల్లో సింధు నది. సో సింధు నది పైన చూటక్ అనే డ్యామ్ ఉంది. సో ఇది మనకి ఎక్కడుంది అంటే మనకి లడాఖ్లో ఉంటుంది. సో సింధు నది పైన ఉన్న డ్యామ్ వచ్చేసరికి చూటక్ డ్యామ్.
సో ఈ చూటక్ డ్యామ్ మనకి ఎక్కడుందంటే లడాఖ్లో ఉంది, సింధు నది పైన ఉంది. అంటే ఒక ఆర్డర్ ప్రకారం సేమ్ రివర్ సైడ్ సిటీస్ ఎలా అయితే నేర్చుకున్నామో సో ఇంపార్టెంట్ ప్రాజెక్ట్స్ ఆ రివర్స్ పైన ఏమేమి ఉంది. అదే జీలం నది అన్నప్పుడు Uri dam, Kishan Ganga dam, Tulbul dam. So Jhelum నది అంటేనే మనకి జమ్మూ కాశ్మీర్ రాష్ట్రంలో మాత్రమే ప్రవహిస్తుంది కాబట్టి సో ఇవి ఎక్కడ ఉన్నాయి అనేది ఇది గుర్తుపెట్టుకోవడం మనకి చాలా ఈజీ మ్యాప్ పాయింట్ ప్రకారం. అంటే జీలం రివర్ పైన ఉన్న ప్రాజెక్ట్స్ వచ్చేసరికి ఉరి, కిషన్ గంగా, తుల్బుల్. అదే చినాబ్ నది పైన మనకి, సో చినాబ్ నది మనకి ఫస్ట్ హిమాచల్ ప్రదేశ్ నుంచి జమ్మూ కాశ్మీర్లోకి వస్తుంది కాబట్టి హిమాచల్ ప్రదేశ్లో రాట్లే అనే ప్రాజెక్ట్ ఉంది. సో దాని తర్వాత మనకి అదే చినాబ్ నది పైన జమ్మూ అండ్ కాశ్మీర్లో బాగ్లిహర్ డ్యామ్, సలాల్ డ్యామ్ అనేది ఉంటుంది. సో చినాబ్ నది తర్వాత రావి నది చమేరా డ్యామ్ హిమాచల్ ప్రదేశ్. అదే రావి నది పైన రంజిత్ సాగర్ డ్యామ్ పంజాబ్. దాని తర్వాత షాపూర్ కండి డ్యామ్ పంజాబ్. సో ఇదే మనకి రీసెంట్గా న్యూస్లో కూడా వచ్చింది. సో రావి నది పైన మనకి ఎప్పటి నుంచో ఈ షాపూర్ కండి ప్రాజెక్ట్ నిర్మిస్తున్నారు. సో ఇదే మనకి రావి నది. సో ఈ రావి నది పైన సో ఈ ప్రాంతంలో మనకి డ్యామ్ నిర్మించారు, షాపూర్ కండి ప్రాజెక్ట్. సో ఇది మనకి న్యూస్లోకి వచ్చినప్పుడు అది మనకు అర్థం అవ్వాలి అన్నప్పుడు అసలు కరెంట్ అఫైర్సే కాదు, ఎందుకంటే ఒక ప్రాజెక్ట్ నిర్మించారు, ఎక్కడ నిర్మిస్తారు, ఏదో ఒక నది పైనే కదా నిర్మిస్తారు. ఆ నది గురించి మనకు తెలియనప్పుడు మీరు ఏదో ఒక కరెంట్ అఫైర్స్ తీసుకొని మ్యాగజైన్స్ మీరు చదివితే అక్కడ బేసిక్స్ అనేది ఎవరు, అసలు రావి నది మ్యాప్ పాయింటింగ్ కానీ అది అసలు ఎక్కడ జన్మిస్తుంది, దేనికి ఉపనది, ఏ రాష్ట్రాల గుండా ప్రవహిస్తుంది, అసలు సింధు నది జలాల ఒప్పందం ఏంటి. సో నైన్టీన్ సిక్స్టీ సెప్టెంబర్ నైన్టీన్న మనకి సింధు నది జలాల ఒప్పందం జరిగినప్పుడు సో ఏ ఏ నదులు పాకిస్తాన్కి పంచారు, ఏ ఏ నదులు భారతదేశానికి పంచారు, ఇవన్నీ బ్యాక్ ఎండ్లో మీకు ఇన్ఫర్మేషన్ ఎప్పుడైతే తెలుస్తుందో అప్పుడు కరెంట్ ఇష్యూస్ మనకి ఈజీగా అర్థమవుతాయి. ఇవన్నీ కొంచెం ఇంటర్నేషనల్ రిలేటెడ్. సో ఇండియాకి పాకిస్తాన్కి మధ్య వివాదాస్పదంగా మనకి ఏవైతే సింధు, జీలం, చినాబ్, రావి, బియాస్, సట్లేజ్, నేను ఫస్ట్ సింధు నది చెప్పినప్పుడు చెప్పాను సింధు నది జలాల ఒప్పందం. సో పాకిస్తాన్కి సంబంధించినవి ఇండస్, జీలం, చినాబ్, భారతదేశానికి సంబంధించినవి రావి, బియాస్, సట్లేజ్. సో ఇంతవరకు ఈ రావి నది జలాలని మనం సరిగా వాడుకోలేదు. సో ఎన్ని రోజులు మనకి వేస్ట్గా మనకి పాకిస్తాన్కి వాటర్ని పంపించాం. సో ఇప్పుడు మనకి ఈ ప్రాజెక్ట్ అనేది కంప్లీట్ అయింది, షాపూర్ కండి ప్రాజెక్ట్. ఇది మనకి రావి నది పైన ఉంటుంది, పంజాబ్లో ఉంటుంది. సో దాని తర్వాత మనకి బియాస్ నది పైన మహారాణా ప్రతాప్ సాగర్ డ్యామ్ హిమాచల్ ప్రదేశ్లో ఉంటుంది. సో బియాస్ నది మనకి హిమాచల్ ప్రదేశ్లో పుట్టి పంజాబ్లో సట్లేజ్ నదిలో కలుస్తుంది. సో దాని తర్వాత సట్లేజ్ నది, సట్లేజ్ నది వచ్చేసరికి నాత్ఫా జక్రీ డ్యామ్, బాక్రా డ్యామ్. అదే మనకి సట్లేజ్ నది పైన పంజాబ్లో అయితే నంగల్ ప్రాజెక్ట్. సో దీన్ని భాక్రా నంగల్ అని పిలుస్తాం మనం, హిమాచల్ ప్రదేశ్ దాని తర్వాత పంజాబ్. సో బాక్రా అయితే హిమాచల్ ప్రదేశ్, సట్లేజ్ నది పైన నంగల్ అయితే పంజాబ్లో ఉంటుంది. సో అదే హరికే బ్యారేజ్ అయితే మనకి సట్లేజ్ నది పైన పంజాబ్లో ఉంటుంది. సో ఇది మనకి హిమాలయ నదులు వాటి యొక్క ఉపనదుల పైన ఉన్నటువంటి ఇంపార్టెంట్ ప్రాజెక్ట్స్. సింధు నది అయితే మనకి చుటక్ డ్యామ్ ఉంది, లడాఖ్లో ఉంది. జీలం నది పైన ఉరి, కిషన్ గంగా, తుల్బుల్ ప్రాజెక్ట్స్ ఉన్నాయి, జమ్మూ అండ్ కాశ్మీర్. చినాబ్ నది పైన మనకి రాట్లే, బాగ్లిహర్, సలాల్. రాట్లే అయితే హిమాచల్ ప్రదేశ్, బాగ్లిహర్, సలాల్ వచ్చేసరికి జమ్మూ అండ్ కాశ్మీర్. సో రావి నది పైన చమేరా డ్యామ్ ఉంది, హిమాచల్ ప్రదేశ్.
రావి అదే రావి నది పైన రంజిత్ సాగర్, షాపూర్ కండి పంజాబ్లో ఉన్నాయి. అదే బియాస్ నది పైన మహారాణా ప్రతాప్ సాగర్ హిమాచల్ ప్రదేశ్. సట్లేజ్ నది పైన నాథ్ఫా జక్రీ బాక్రా హిమాచల్ ప్రదేశ్. నంగల్ హరికే బ్యారేజ్ వచ్చేసరికి పంజాబ్. సో ఒకటికి రెండు సార్లు మీరు మ్యాప్లో మీరు నోట్స్లో అయినా డ్రా చేసుకోవాలి. ఇలా సింధు నది అని బాగా పెద్దగా గీసుకోండి. సో వాటి యొక్క ఉపనదులు సట్లేజ్. సో దాని తర్వాత మనకి ఇలా డ్రా చేసుకోవచ్చు మీరు. సింధు నది, సింధు నదికి ఉపనది సట్లేజ్, సట్లేజ్ తర్వాత బియాస్, దాని తర్వాత బియాస్ తర్వాత చినాబ్, చినాబ్లో మనకి జమ్మూ అండ్ కాశ్మీర్, జీలం, జీలం తర్వాత రావి. సో ఇలా డ్రా చేసుకొని అప్పుడు మీరు ఇలా ఇన్ఫోగ్రాఫిక్స్ లాగా నోట్స్లో రాసుకోండి. సో ఎక్కడ చూటాక్ డ్యాము, సో దాని తర్వాత జీలం నది పైన ఉరి, కిషన్ గంగా, తుల్బుల్ ప్రాజెక్ట్స్. దాని తర్వాత చినాబ్ నది పైన రాట్లే హిమాచల్ ప్రదేశ్, బాగ్లిహర్ సలాల్ డ్యామ్ వచ్చేసరికి జమ్మూ అండ్ కాశ్మీర్. దాని తర్వాత రావి నది పైన చమేరా డ్యామ్ హిమాచల్ ప్రదేశ్. అదే రావి నది పైన రంజిత్ సాగర్, షాపూర్ కండి ప్రాజెక్ట్స్. దాని తర్వాత బియాస్ నది మహారాణా ప్రతాప్ సాగర్. దాని తర్వాత సట్లేజ్ నది హిమాచల్ ప్రదేశ్లో నాథ్ఫా జక్రీ బాక్రా ప్రాజెక్ట్. దాని తర్వాత నంగల్ ప్రాజెక్ట్. దాని తర్వాత హరికే వచ్చేసరికి పంజాబ్. ఇలా మీరు వాటిని రాసుకొని ఒకటి రెండు సార్లు ప్రాక్టీస్ చేస్తే హండ్రెడ్ పర్సెంట్ గుర్తుంటాయి. సో ఫస్ట్ టైం చూస్తున్నప్పుడు ఎవరికైనా కన్ఫ్యూజ్గానే ఉంటుంది. సో దాని తర్వాత మనకి ఇంపార్టెంట్ వచ్చేసరికి బ్రహ్మపుత్ర నది పైన, సో మన ఇండియాలో అంతగా ఇంపార్టెంట్ ఏం లేవు ప్రాజెక్ట్స్ మన ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో. సో దాని తర్వాత ఎందుకంటే ప్రవహించేదే అరుణాచల్ ప్రదేశ్, అస్సాం, అందులో కూడా మొత్తం అన్ని కొండ ప్రాంతాలు కాబట్టి అక్కడ అంత ఇంపార్టెంట్ ఏం లేవు. సో మనకి గంగా నది ఇంపార్టెంట్. గంగా నదిలో మనకి అలకనంద, భగీరథి, సో అవన్నీ నదులు ఒకసారి చూసుకోండి. అలకనంద, భగీరథి, అలా ఉత్తరాఖండ్, ఉత్తరప్రదేశ్, బీహార్, జార్ఖండ్, వెస్ట్ బెంగాల్ వచ్చి రెండింటిగా విడిపోతుందని చెప్పుకున్నాం. సో వీటి యొక్క ఉపనదులు యమునా నది, యమునాకి చంబల్, దాని తర్వాత బెట్వా, కేన్, దాని తర్వాత సోన్ రివర్, దాని తర్వాత దామోదర్, సో దాని తర్వాత రామ్గంగా, గోమతి, సరయు, గాగ్రా, గండక్, కోసి. సో ఇలా మనకి ఇవన్నీ కూడా మనకి గంగా నది యొక్క ఉపనదులు. సో అందులో ఫస్ట్ వన్ మనకి భాగీరథి నది తీసుకుంటే తెహ్రీ డ్యామ్ ఉంది, కోటేశ్వర డ్యామ్ ఉంది. సో మనకి ఎక్కడ ఉంది అంటే మనకి ఉత్తరాఖండ్, ఎందుకంటే భాగీరథి అంటేనే మనకి ఉత్తరాఖండ్ రాష్ట్రంలో ఉంటుంది. సో దాని తర్వాత గంగా, సో గంగా నది పైన మనకి దీన్నే హుగ్లీ నది అని కూడా పిలుస్తారు కదా వెస్ట్ బెంగాల్లో. సో డైరెక్ట్గా ఇదే గంగా నది పైన ఉత్తరప్రదేశ్ కానీ, బీహార్ కానీ, జార్ఖండ్ కానీ సొంతగా ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ లో ఇంపార్టెంట్ ఏముండవు. సో ఉంటే కానీ మనకి కొన్ని వేలల్లో ప్రాజెక్ట్స్ అనేవి ఉంటాయి, డ్యామ్స్ అనేవి. So exam point of view important మాత్రమే ఇక్కడ నేను చెప్తున్నాను.
సో ఇది హుగ్లీ నది పైన ఫరక్కా డ్యామ్ ఉంది మనకి, ఇది వెస్ట్ బెంగాల్లో ఉంటుంది. సో గంగా నది అయిపోయిన తర్వాత వాటి యొక్క ఉపనదులు ఏంటి? యమునా నది. సో అదే యమునా నది పైన లక్ఫర్ అనే డ్యామ్ ఉంది, ఉత్తరాఖండ్లో ఉంది. యమునా నదికి ఉపనదులు ఏంటి? చంబల్, బెట్వా, కేన్, సోన్. అలా మనకి చంబల్ నది పైన గాంధీ సాగర్ ఉంది, జహవార్ సాగర్ ఉంది. సో గాంధీ సాగర్ అయితే మధ్యప్రదేశ్లో ఉంది, జహవార్ సాగర్ అయితే మనకి రాజస్థాన్లో ఉంటుంది. సో దాని తర్వాత మనకి సోన్ రివర్, సోన్కి ఉపనది రిహాండ్ నది అని ఉంటుంది. ఆ రిహాండ్ నది పైన రిహాండ్ అనే ప్రాజెక్ట్ ఉంది. సో ఇది మనకి ఉత్తరప్రదేశ్లో ఉంటుంది. ఇది మనకి సోన్ రివర్కి యొక్క ఉపనది రిహాండ్. సో దాని తర్వాత మనకి వచ్చే నది ఏంటి? దామోదర్ నది. సో దామోదర్ నది పైన దుర్గాపూర్ అనే ప్రాజెక్ట్ ఉంది, వెస్ట్ బెంగాల్లో ఉంటుంది. సో దాని తర్వాత ఎడమ వైపు నుండి ఉపనదులు ఏంటి? రామ్గంగా, కోసి నదుల పైన కొన్ని ప్రాజెక్ట్స్ ఉన్నాయి. రామ్గంగా, గోమతి, సరయు, గాగ్రా, గండక్ ఇవన్నీ వస్తాయి కదా. సో అందులో మనకి డ్యామ్స్ అన్నప్పుడు మనం గుర్తుపెట్టుకోవాల్సింది రామ్గంగా నది పైన రామ్గంగా ప్రాజెక్ట్ ఉత్తరాఖండ్, కోసి నది పైన కోసి ప్రాజెక్ట్ మనకి, సారీ ఇది ఉత్తరాఖండ్ కాదు బీహార్. సో మనకి కోసి నది పైన కోసి ప్రాజెక్ట్ ఉంది, బీహార్లో ఉంది. సో ఇవి మనకి గంగా నది వాటి యొక్క ఉపనదుల పైన మీరు గుర్తుపెట్టుకోవాల్సినవి. సో అందులో మనకి భగీరథి అంటే తెహ్రీ కోటేశ్వర్ ఉత్తరాఖండ్, హుగ్లీ నది అయితే ఫరక్కా వెస్ట్ బెంగాల్, యమునా అయితే లక్వర్ ఉత్తరాఖండ్, చంబల్ అయితే గాంధీ సాగర్ జవహర్ సాగర్ మధ్యప్రదేశ్ అయితే గాంధీ సాగర్, జవహర్ సాగర్ అయితే రాజస్థాన్, రిహాండ్ అయితే ఉత్తరప్రదేశ్, దుర్గాపూర్ దామోదర్ నది అయితే దుర్గాపూర్ ఉంది వెస్ట్ బెంగాల్, రామ్గంగా అయితే రామ్గంగా ఉత్తరాఖండ్, కోసి నది అయితే కోసి. సో ఇది ఉత్తరాఖండ్ కాదు, మన కోసి నది బీహార్లో, భారతదేశంలో ఒక బీహార్లో మాత్రమే కోసి నది ఉంటుంది. సో ఇది బీహార్, ఇక్కడ చేంజ్ చేసుకోండి. సో ఇది మనకి గంగా నది. సో దీని తర్వాత మనకి వెస్ట్ ఫ్లోయింగ్ రివర్స్ అన్నప్పుడు శబర్మతి నది చెప్పుకున్నాము, రాజస్థాన్ గుజరాత్ అని. దాని తర్వాత మాహీ నది మధ్యప్రదేశ్ రాజస్థాన్ గుజరాత్. దాని తర్వాత నర్మదా నది మధ్యప్రదేశ్ మహారాష్ట్ర గుజరాత్. దాని తర్వాత తపతి నది మధ్యప్రదేశ్ మహారాష్ట్ర గుజరాత్. సో ఇందులో మనకి ఇంపార్టెంట్ తీసుకుంటే సో నర్మదా నది. సో నర్మదా నది ఒడ్డున నర్మదా నది పైన ఇందిరాసాగర్ డ్యామ్ ఉంది, ఓంకారేశ్వర్ ఉంది, సర్దార్ సరోవర్ ఉంది. అందులో మనకి ఇందిరాసాగర్ ఓంకారేశ్వర్ అయితే మధ్యప్రదేశ్లో ఉంది, సర్దార్ సరోవర్ డ్యామ్ అయితే మనకి గుజరాత్లో ఉంటుంది. దాని తర్వాత తపతి నది లేదా తాపీ నది. ఈ తాపీ నది పైన ఉకాయ్ డ్యామ్ ఉంది. ఈ ఉకాయ్ డ్యామ్ వచ్చేసరికి గుజరాత్లో ఉంది. అదే కాక్రాపరా డ్యామ్, ఇది కూడా మనకి గుజరాత్లో ఉంటుంది తపతి నది పైన. సో దాని తర్వాత వెస్ట్ ఫ్లోయింగ్ రివర్స్లోనే మనకి ఇడుక్కి డ్యామ్ అనేది కూడా ఇంపార్టెంట్ మనకి. ఇది పెరియార్ నది పైన ఉంటుంది. ఈ పెరియార్ నది అనేది మనకి కేరళ రాష్ట్రంలో, కేరళలో జన్మించి ఇలా ప్రవహించి బంగాళాఖాతంలో అరేబియా సముద్రంలో కలుస్తుంది. ఈ పెరియార్ నది పైన ఉండే ప్రాజెక్టే మనకి ఇడుక్కి డ్యామ్, ఇది మనకి కేరళలో ఉంటుంది. సో ఇది కూడా ఇంపార్టెంట్ కాబట్టి ఇక్కడ ఇచ్చాను. సో ఇవి మనకి వెస్ట్ ఫ్లోయింగ్ రివర్స్ అన్నప్పుడు మీరు గుర్తుపెట్టుకోవాల్సినటువంటి కొన్ని ప్రాజెక్ట్స్. సో దీని తర్వాత మనకి east flowing rivers. So east flowing rivers ఏమున్నాయి? Subarnarekha Jharkhand, West Bengal, Odisha, Brahmani only Odisha, Mahanadi Chhattisgarh, Odisha, Godavari Maharashtra, Telangana, Chhattisgarh, Andhra Pradesh. దాని తర్వాత Krishna river Maharashtra, Karnataka, A P Telangana border, తర్వాత Andhra Pradesh. Penna river Karnataka, Andhra Pradesh. Kaveri river Karnataka, Tamil Nadu. So ఇవి మనకి మనం చెప్పుకున్నటువంటి ఈస్ట్ ఫ్లోయింగ్ రివర్స్. సో ఇక్కడ మనం గుర్తుపెట్టుకోవాల్సిన ఏంటంటే, సో మహానది పైన హిరాకుడ్ ప్రాజెక్ట్ ఉంది. సో ఇది ఆల్రెడీ మీకు రివర్స్ చెప్పేటప్పుడు కూడా చెప్పాను. సో ఇండియాలోనే మనకి లాంగెస్ట్ లాంగెస్ట్ డ్యామ్ ఇది. భారతదేశంలో అతి పొడవైన ఆనకట్ట ఒడిశా రాష్ట్రంలో ఉంది. ఫోర్ పాయింట్ ఎయిట్ కిలోమీటర్స్ ఉంటుంది. సో దాని తర్వాత మనకి గోదావరి నది పైన శ్రీరామ్ సాగర్ తెలంగాణ. సో నూతన జిల్లాల ప్రకారం చెప్తున్నా. అదేవిధంగా తెలంగాణలో రామగుండం, సో తర్వాత పోలవరం మనకి ఇది ఆంధ్రప్రదేశ్లో ఉంది. సో దాని తర్వాత ధవళేశ్వరం బ్యారేజ్, సో ఇది మనకి ఆంధ్రప్రదేశ్ జిల్లాలో ఉంటుంది, రాష్ట్రంలో ఉంటుంది. సో ఇదే ఆంధ్రప్రదేశ్లో మనకి ఇవి ఎక్కడ ఉంటాయి అనేది కూడా నేను సో మీకు నెక్స్ట్ మళ్ళీ ఆంధ్రప్రదేశ్ మ్యాప్ పాయింటింగ్ చెప్పేటప్పుడు సో ఒకసారి చెప్తాను. సో మళ్ళీ ఇక్కడ ఒకసారి చూసుకోండి. తూర్పున ప్రవహించే నదులు అన్నప్పుడు ఇంపార్టెంట్వి మహానది పైన హిరాకుడ్ డ్యామ్ ఉంది. హిరాకుడ్ డ్యామ్ వచ్చేసరికి ఒడిస్సాలో ఉంది. సో దాని తర్వాత గోదావరి నది అన్నప్పుడు శ్రీరామ్ సాగర్ ప్రాజెక్ట్ ఉంది. సో దాని తర్వాత రామగుండం, సో ఇవన్నీ తెలంగాణలో ఉన్నాయి. సో తర్వాత గోదావరి నది అన్నప్పుడు పోలవరం ఆంధ్రప్రదేశ్లో ఉంది. సో నూతన జిల్లాల ప్రకారం అయితే మనకి ఇది ఏలూరు జిల్లాలో ఉంటుంది ప్రజెంట్. అదే గోదావరి నది పైన ధవళేశ్వరం బ్యారేజ్ ఉంది. సో ఇది మనకి ఈస్ట్ గోదావరి, అదే ఆంధ్రప్రదేశ్లో ఈస్ట్ గోదావరి జిల్లాలో ఉంటుంది. సో దాని తర్వాత ఇంపార్టెంట్ ఏంటంటే ఇక్కడ కృష్ణా నది. సో కృష్ణా నది తీసుకున్నప్పుడు ఆల్మట్టి డ్యామ్, సో కర్ణాటక రాష్ట్రంలో ఉంది కృష్ణా నది పైన. అదే నాగార్జున సాగర్ అయితే మనకి ఆంధ్రప్రదేశ్ తెలంగాణ సరిహద్దుల్లో ఉంటుంది. అదే ఆంధ్రప్రదేశ్లో మనకి ఇది నూతన జిల్లాల ప్రకారం పల్నాడు జిల్లా, సో పల్నాడు జిల్లాలో ఉంటుంది. అదే మనకి శ్రీశైలం, సో కృష్ణానది పైన శ్రీశైలం ప్రాజెక్టు కూడా ఉంది. ఇది కూడా ఆంధ్రప్రదేశ్ తెలంగాణ సరిహద్దుల్లో ఉంటుంది. అదే మనకి శ్రీశైలం తీసుకుంటే మనకి నంద్యాల జిల్లాలో ఉంటుంది. సో నంద్యాల జిల్లాలో ఉంది. దాని తర్వాత అదే కృష్ణా నది పైన ప్రకాశం బ్యారేజ్ ఉంది. ఈ ప్రకాశం బ్యారేజ్ ఆంధ్రప్రదేశ్లో నూతన జిల్లాల ప్రకారం మనకి ఎన్టీఆర్ జిల్లాలో ఉంటుంది. సో ఎన్టీఆర్ జిల్లా. సో దాని తర్వాత కృష్ణానది తర్వాత మనకు వచ్చేది ఏంటి? Penna river. So Penna river పైన ఉండే ఇంపార్టెంట్ వచ్చేసరికి సోమశిల ప్రాజెక్ట్. సో ఇది మనకి ఆంధ్రప్రదేశ్లో నెల్లూరు జిల్లాలో ఉంటుంది. సో నెల్లూరు జిల్లాలో ఉంది. సో దాని తర్వాత మనకి కావేరీ నది. సో కావేరీ నది కర్ణాటక తమిళనాడు రాష్ట్రాలు గుండా ప్రవహిస్తుంది కాబట్టి సో కర్ణాటకలో మనకి కృష్ణరాజా సాగర్ ప్రాజెక్ట్ ఉంది. అదే మనకి తమిళనాడులో వచ్చేసరికి మెట్టూరు డ్యామ్ ఉంది, కలని డ్యామ్ ఉంది. సో ఈ రెండు కూడా మనకి తమిళనాడులో కావేరీ నది పైన ఉంటాయి. సో ఇవి మనకి ఇంపార్టెంట్ ప్రాజెక్ట్స్ ఈస్ట్ ఫ్లోయింగ్ రివర్స్లో. సో మళ్ళీ ఒకసారి చూసుకోండి ఈస్ట్ ఫ్లోయింగ్ రివర్స్ అన్ని. సో మనకి కృష్ణా నది, కృష్ణా నది పైన ఆల్మట్టి డ్యామ్ ఉంది కర్ణాటక. అదే కృష్ణా నది పైన నాగార్జున సాగర్ ఆంధ్రప్రదేశ్, తెలంగాణ. అదే కృష్ణా నది పైన శ్రీశైలం ప్రకాశం బ్యారేజ్ ఉంది. శ్రీశైలం అయితే మళ్ళీ ఆంధ్రప్రదేశ్, తెలంగాణ. దాని తర్వాత ప్రకాశం బ్యారేజ్ ఆంధ్రప్రదేశ్. అంటే మనకి కృష్ణా నది అనేది కర్ణాటకలో పుట్టి మహారాష్ట్రలో మహారాష్ట్రలో జన్మించి తర్వాత కర్ణాటక వస్తుంది. దాని తర్వాత మనకి ఏపీ తెలంగాణ సరిహద్దుల్లో గుండా ప్రవహిస్తుంది కాబట్టి సో ఇక్కడ మనకి ఆల్మట్టి డ్యామ్ కర్ణాటకలో ఉంది. దాని తర్వాత నాగార్జున సాగర్, దాని తర్వాత శ్రీశైలం, దాని తర్వాత ఆంధ్రప్రదేశ్లో ప్రకాశం బ్యారేజ్. సో పెన్నా నది సోమశిల ఆంధ్రప్రదేశ్, కావేరీ నది కృష్ణరాజ సాగర్ కర్ణాటక, మెట్టూర్ డ్యామ్ కల్లని డ్యామ్ వచ్చేసరికి మనకి తమిళనాడు. సో అదే మనకి పైన దానిపైన కృష్ణానది పైన గోదావరి నది తీసుకుంటే మీరు గుర్తుపెట్టుకోవాల్సింది శ్రీరామ్ సాగర్ రామగుండం తెలంగాణ, పోలవరం ధవళేశ్వరం బ్యారేజ్ గుర్తుపెట్టుకోండి ఆంధ్రప్రదేశ్. సో మీరు ఇంకా గ్రూప్స్కి వాటి ప్రిపేర్ అయ్యేటప్పుడు ఇంకా చాలా డీటెయిల్డ్గా చాలా ప్రాజెక్ట్స్ నేర్చుకోవాలి. సో నేను మెయిన్గా ఇంపార్టెంట్ మాత్రమే చెప్తున్నా. సో మహానది పైన హిరాకుడ్ డ్యామ్ ఒడిస్సా, గోదావరి నది పైన సో నాలుగు గుర్తుపెట్టుకోండి. అంటే మొత్తం ఒకసారి వికీపీడియా లాగా నేర్చుకునే కంటే కూడా అసలు తెలియనప్పుడు ఎంతో కొంత నేర్చుకోవడం ఇంపార్టెంట్. సో ఇక్కడ చూడండి, నేను మీకు ప్రాజెక్ట్స్ అన్నప్పుడు మొత్తం ఎన్ని ప్రాజెక్ట్స్ చెప్పాను ఫస్ట్ నుంచి. సో ఇక్కడ చోటక్ డ్యాము, ఉరి, కిషన్ గంగా, తుల్బుల్, రాట్లే, బాగ్లిహర్, సలాల్, చమేరా డ్యామ్, రంజిత్ సాగర్, షాపూర్ కండి, మహారాణా ప్రతాప్ సాగరు, నత్ఫా జాక్రి, బాక్రా, నంగల్, హరికే బ్యారేజ్. సో దాని తర్వాత తెహిరి చెప్పాను, కోటేశ్వర, ఫరక్కా, లక్వర్, గాంధీ సాగర్, జవహర్ సాగర్, రిహాండ్, దుర్గాపూర్, రామ్గంగా, కోసి, దాని తర్వాత ఇందిరాసాగర్, ఓంకారేశ్వర్, సర్దార్ సరోవర్, ఉకాయి డ్యామ్, కాక్రాపర డ్యామ్, ఇడుక్కి డ్యామ్, హిరాకుడ్, శ్రీరామ్ సాగర్, రామగుండం, పోలవరం, ధవళేశ్వరం. సో దాని తర్వాత ఆల్మట్టి, నాగార్జున సాగర్, శ్రీశైలం, ప్రకాశం బ్యారేజ్, సోమశిల, కృష్ణరాజ సాగర్, మెట్టూరు, కలని డ్యామ్. అంటే ఇక్కడ ఫార్టీ ప్లస్ ప్రాజెక్ట్స్ అనేవి నేను మీకు ఎక్స్ప్లెయిన్ చేశాను. సో మీరు ఏదో ఒక బుక్ తీసుకొని వికీపీడియా ఒకేసారి అసలు మ్యాప్ పాయింటింగ్ నేర్చుకోకుండా, నదులు నేర్చుకోకుండా ఒక వంద డ్యామ్లన్నీ మీరు ఒకసారి చూసుకొని బైహార్ట్ చేసే కంటే కూడా సో ఫస్ట్ మ్యాప్ పాయింటింగ్ నేర్చుకొని, రివర్స్ నేర్చుకొని, రివర్ సైడ్ సిటీస్ నేర్చుకొని, ఫస్ట్ ఒక ఫార్టీ చూసుకొని వాటిని బాగా ప్రాక్టీస్ చేసిన తర్వాత అప్పుడు మిగతా వంద కాదు నూట యాభై అయినా కానీ మనం గుర్తుపెట్టుకోవచ్చు. సో ఎప్పుడు కూడా వే ఆఫ్ లెర్నింగ్ తెలియటం చాలా ఇంపార్టెంట్. సో ఇక్కడ నేను మీకు సబ్జెక్ట్ చెప్పడం నా ఉద్దేశం కాదు. సో అన్నీ తీసుకొచ్చి డ్యామ్స్ అన్నీ తీసుకొచ్చి చెప్పడం నా ఉద్దేశం కాదు. ఎందుకంటే ఆ ప్రాజెక్ట్ నేను నిర్మించను. సో ఎవరు చెప్పినా అదే చెప్తారు, ఉన్నదే నేర్చుకుంటారు. సో ఇక్కడ నా మెయిన్ టార్గెట్ ఏంటంటే వే ఆఫ్ లెర్నింగ్ చెప్పడం. ఎలా నేర్చుకోవాలో నీకు తెలిసినప్పుడు నలభై డ్యామ్లే నేర్చుకుంటావు, నాలుగు వందల డ్యామ్లే నేర్చుకుంటావు. ఎలా నేర్చుకోవాలో నీకు తెలియనప్పుడు నేను పది ప్రాజెక్ట్స్ చెప్పినా అవి నీకు గుర్తుపెట్టుకోవడం ఇంపాసిబుల్. ఎందుకు గుర్తుండవు అంటే నేను నీకు లాజిక్ చెప్పకుండా సబ్జెక్ట్ చెప్పడం వల్ల ఉపయోగం లేదు. సో చదువు చెప్పడం కంటే కూడా ఎలా చదువుకోవడం చెప్పడం ఇంపార్టెంట్. సో అందుకే నేను మ్యాప్ పాయింటింగ్కి ఎక్కువ ప్రయారిటీ ఇస్తాను. సో మీరు మ్యాప్ పాయింటింగ్ నేర్చుకోకుండా జాగ్రఫీ నేర్చుకోవాలని ట్రై చేస్తే మాత్రం మీరు ఒక టెన్ ఇయర్స్ మీరు జాగ్రఫీ ఎన్నిసార్లు బైహార్ట్ చేసినా ఎగ్జామ్స్లో అడిగే క్వశ్చన్స్కి మీరు ఆన్సర్ చేయలేరు. సో అందుకే ప్రతి ఒక్కరూ మ్యాప్ పాయింటింగ్ మీద ఎక్కువ ఫోకస్ చేయండి. సో ఇవి మనకి ఇంపార్టెంట్ ప్రాజెక్ట్స్. సో ఇక్కడ కొన్ని ఇంపార్టెంట్ పాయింట్స్ ఏంటంటే, సో లాంగెస్ట్ డ్యామ్ అన్నప్పుడు హిరాకుడ్ డ్యామ్ గుర్తుపెట్టుకోండి. సో ఇది మహానది పైన ఒడిశా రాష్ట్రంలో ఉంది. అదే ఎత్తైన డ్యామ్, హైయెస్ట్ డ్యామ్ అంటే మనకి భారతదేశంలో తెహ్రీ డ్యామ్ గుర్తుపెట్టుకోండి. ఇది ఉత్తరాఖండ్లో భాగీరథి నది పైన ఉంది. అదే భారతదేశంలో పురాతన ఆనకట్ట, సో ఓల్డెస్ట్ డ్యామ్ వచ్చేసరికి కల్లని డ్యామ్, ఇది కావేరీ నది పైన ఉంది, తమిళనాడు రాష్ట్రంలో ఉంది. సో ఈ త్రీ పాయింట్స్ కూడా గుర్తుపెట్టుకోండి. సో నెక్స్ట్ మనకి నేను అడిగే క్వశ్చన్స్ ఏంటంటే, సో నంగల్ ప్రాజెక్ట్ ఏ నది పైన ఉంది? సో అదేవిధంగా క్రింది వానిలో చంబల్ నది పైన లేని ప్రాజెక్ట్ని గుర్తించండి. ఇందిరాసాగర్, గాంధీ సాగర్, జవహర్ సాగర్, రాణా ప్రతాప్ సాగర్ డ్యామ్. సో ఇందులో చంబల్ నది పైన ఏ ప్రాజెక్ట్ లేదు. అదేవిధంగా ఓంకారేశ్వర్ ప్రాజెక్టుకి ఈ నదితో సంబంధం ఉంది. అంటే ఇక్కడ ఓంకారేశ్వర్ ప్రాజెక్టు ఏ నది పైన ఉంది అనేది మీరు చెప్పాలి. చంబల్ నది పైన ఉందా, నర్మదా, తాపి, భీమా. సో ఈ త్రీ క్వశ్చన్స్కి ప్రతి ఒక్కరు ఆన్సర్ చేయండి. సో ప్రతి వీడియోలో చెప్తున్నట్టే ఈ వీడియోలో కూడా చెప్తున్నా. సో మీరు క్వశ్చన్స్కి ఆన్సర్ చేయట్లేదు చాలామంది. సో క్వశ్చన్స్కి అనేది ఆన్సర్ చేయండి. నేను మళ్ళీ నెక్స్ట్ వీడియోలో వీటికి ఎక్స్ప్లెయిన్ చేసుకొని నేను ఆ టాపిక్ కంటిన్యూ చేస్తా. దీని నెక్స్ట్ వీడియో వచ్చేసరికి మనకి లేక్స్ అనే టాపిక్ వస్తుంది. సో ప్రపంచవ్యాప్తంగా ఉన్న కొన్ని ముఖ్యమైన సరస్సులు ఏంటి, భారతదేశంలో ఉన్న ముఖ్యమైన సరస్సులు ఏంటి, సో అందులో సరస్సుల్లో కొన్ని ఇంపార్టెంట్ పాయింట్స్ ఏమున్నాయి అనేది మనం నెక్స్ట్ వీడియోలో చూద్దాం. అది వీడియో నెంబర్ థర్టీ ఫోర్. అంటే ఇంతవరకు మనం థర్టీ త్రీ వీడియోస్ అనేవి కంప్లీట్ చేసాము. సో ఇది మనకి third edition general knowledge book. ఎవరికైనా కావాలి అంటే అమెజాన్, ఫ్లిప్కార్ట్లో అందుబాటులో ఉంటుంది. సో దీని యొక్క లింక్స్ అనేవి నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను. మీకు ఒకవేళ శాంపిల్ పీడిఎఫ్ కావాలి అంటే nine double five double zero five three one five six అనే నెంబర్కి శాంపిల్ పీడిఎఫ్ అని మెసేజ్ చేయండి. నేను శాంపిల్ పీడిఎఫ్ షేర్ చేస్తాను. సో అది చూసిన తర్వాత మీకు కావాలి అంటే మీరు అమెజాన్, ఫ్లిప్కార్ట్లో తీసుకోవచ్చు. మీకు దగ్గరలో ఉన్న అన్ని బుక్ షాపుల్లో కూడా మీకు అందుబాటులో ఉంటుంది. సో ఇది ఫ్రెండ్స్ ఈ వీడియోకి సంబంధించి. సో నెక్స్ట్ వీడియోలో మనం లేక్స్ గురించి చూద్దాం. Okay, thank you.